హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ ఫిఫ్టీ ఫైవ్. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోద్దు, అప్పుడే కదా నోటిఫికేషన్స్ వచ్చేది. సరే, లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కండిషనా? కండిషన్ ఏంటమ్మా అని అడుగుతాడు ఆకాష్. ఏం లేదు నాన్న, వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, బాగానే ఉంది. అసలు వీళ్ళిద్దరూ ఒకరికొకరు తమ ప్రేమ విషయం చెప్పుకున్నారా అనే విషయం నాకైతే తెలీదు. కానీ అసలు వీళ్ళ ప్రేమ ఎంత, లైఫ్ లాంగ్ కలిసి ఉండగలరా లేదా, లేదు అసలు ఇంట్లో వాళ్ళని ఒప్పించలేక మధ్యలోనే డ్రాప్ అయిపోతారా అని చెప్పి నేను తేల్చుకోవాలనుకున్నాను. అందుకే పెళ్లి చూపులనే కాన్సెప్ట్ పెట్టాను. కానీ మీ చెల్లి ఉంది చూడు, మహా తెలివి గలది అది. అందుకే దానికి పెళ్లి చూపులు అన్న కాన్సెప్ట్ పెట్టినా కూడా అది దేవుతోనే అర్థమైపోయింది. ఎలా అర్థమైంది అనేది నాకు ఇప్పటికీ అంత చిక్కని ప్రశ్న అని అంటారు శ్రావణి గారు. ఎలా అంటే, నీకు ఉన్నది ఒకే ఒక్క ఫ్రెండ్ అమ్మా, అది కూడా వసు ఆంటీ. చిన్నప్పటి నుంచి నీ ఫ్రెండ్స్ ఎవ్వరు కూడా మాకు తెలీదు, తెలిసింది ఇంకా వసు ఆంటీ మాత్రమే. నువ్వు కేవలం ఎప్పుడన్నా కూడా వసు ఆంటీ గురించి మాత్రమే చెప్తావు, కానీ నీ ఫ్రెండ్స్ ఎవరి గురించి కూడా చెప్పవు. నువ్వు చెప్పేది కేవలం వసు ఆంటీ. అలాంటప్పుడు వసు ఆంటీనే కదా తన కొడుకుకి నన్ను ఇవ్వాలని అనుకునేది. అంటే మిగిలిన ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళకి నా గురించి అయితే పూర్తిగా తెలియదు కదా, ఓన్లీ వసు ఆంటీకి మాత్రమే నా గురించి పూర్తిగా తెలుసు. ఆంటీనే చాలాసార్లు నాతో చెప్పింది, నాకు నువ్వు చాలా నచ్చావు చిన్ను, నేను నా కోడలుగా చేసుకోవాలని ఉంది, కానీ నా కొడుకు వేరే ఒక అమ్మాయిని ప్రేమించాడు అని ఆంటీనే నాతో చాలాసార్లు చెప్పింది. అలాంటిది ఇంకా దేవ్ వసు ఆంటీ కొడుకు అని తెలిసింది తర్వాత నాకు. దేవ్ సార్ ప్రేమించేది నన్నే అని తెలిసిన తర్వాత ఇంకా వసు ఆంటీ ఖచ్చితంగా పెళ్లి ప్రపోజల్ నీ దగ్గర పెట్టే ఉంటుందని ఊహించాను అమ్మ. నువ్వు పెళ్లి చూపులు అన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది, అందుకే నేను ఆ విషయం నీతో మాట్లాడాలి అని అనుకోలేదు. ఒకవేళ ఆ సమయంలో పెళ్లి చూపులు దేవ్ సార్తో కాకుండా వేరే ఎవరైనా వస్తే ఎలాగైనా పెళ్లి చూపులు ఆపవచ్చు అన్న కాన్ఫిడెన్స్తో ఉన్నాను. కానీ నా అనుమానం నిజమైంది, పెళ్లి చూపులకు వచ్చింది దేవ్ సార్ అలాగే వసు ఆంటీ వాళ్ళే అని అంటుంది చిన్ను నవ్వుతూ. అప్పటి వరకు తల్లి మాటలు విని ఆ గదిలోకి వస్తూ ఆ మాటకి శ్రావణి గారు, అదే చెప్తున్నాను కదా నీ తెలివితేటలకి తక్కువ లేదని. ఎలా డౌట్ వచ్చిందా అనుకున్నాను, మీ డాడీ కనిపెడతారా అనుకున్నాను, కానీ నువ్వే కనిపెట్టావు. కానీ నీకు ఒక్కసారి కూడా నాతో పెళ్లి చూపులు ఆపేవా అని అడగాలనిపించలేదా అని అంటారు శ్రావణి గారు. అస్సలు అనిపించలేదమ్మా, ఎందుకంటే నేను ఆల్రెడీ నువ్వు చెప్పినట్లే చేస్తానని నీకు చెప్పాను కదా, ఇంకా మళ్ళీ ఇప్పుడు అడిగితే నేను నీ మాటను తీసిపారేసినట్లే కదా, అందుకే అడగాలి అనిపించలేదు. కానీ ఎలా అయినా నాకు నమ్మకం ఉంది, దేవు సార్ కాకుండా వేరే ఎవరైనా వస్తే నీ అంతటి నువ్వే పెళ్లి చూపులు క్యాన్సిల్ చేస్తావని. ఎందుకంటే నా లవ్ మ్యాటర్ నీకు తెలుసు కాబట్టి నాకు పవిత్ర అంతా చెప్పింది అని అంటుంది చిన్ను కాన్ఫిడెన్స్గా. ఒకవేళ నేను నీ ప్రేమను ఒప్పుకోకపోతే ఏం చేస్తావే అని అడుగుతారు శ్రావణి గారు చిన్ను వైపు చూసి చేతులు కట్టుకుని సీరియస్గా. ఆ మాటకి చిన్ను నవ్వుతూ శ్రావణి గారి దగ్గరికి వెళ్ళి ఆవిడ చుట్టూ చేతులు వేసి, మా అమ్మ గురించి నాకు తెలీదా, మా అమ్మాయి ఎప్పుడు the best నాకు ఇవ్వాలని కోరుకుంటుంది, అది కూడా నేను ఇష్టపడేది ఖచ్చితంగా ఇవ్వాలని కోరుకుంటుంది, కాబట్టి ఖచ్చితంగా నువ్వు నా ప్రేమని ఒప్పుకుంటావన్న నమ్మకం అమ్మ అని అంటుంది చిన్ను శ్రావణి గారి బుగ్గను ముద్దు పెడుతూ. కానీ నువ్వు నీ ప్రేమ విషయం ముందు నాకు చెప్పలేదు కదా, మీ డాడీకి మీ అన్నకే చెప్పావు కదా అని అంటారు శ్రావణి గారు మూతి ముడుచుకుని. ఆ విషయం నీకు తెలుసని నాకు ఆల్రెడీ తెలుసమ్మా, అందుకే నీకు చెప్పలేదు, అను చెప్పాలి అనుకోలేదు, ఎందుకంటే అప్పుడైనా నువ్వు భయ బయటపడతావు అనుకున్నాను, కానీ ఇలాంటి పెళ్లి చూపులైన కాన్సెప్ట్ పెడతావని అస్సలు ఊహించలేదు. ఒకవేళ ఊహించినా కూడా నేను చెప్పేదాన్ని కాదులే అని అంటుంది చిన్ను. చాలా అల్లరి పిల్లవి అయిపోతున్నావు అని శ్రావణి గారు చిన్ను నుదుటిన చిన్నగా తట్టి భర్త వైపు కొడుకు వైపు చూసి, మీరేంటి ఇలాగే నిలబడ్డారు అని వాళ్ళ వెనకాల ఉన్న దేవ్ వైపు చూసి, అయ్యో నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా, నీకు కాఫీ కూడా ఇవ్వలేదు కదా అని కంగారుగా బయటకు వస్తుంటే, అయ్యో ఆంటీ అద్వి నాకు కాఫీ ఇచ్చింది, పర్లేదు ఆంటీ, ఇప్పుడు మీరు మా పెళ్ళికి ఒప్పుకున్నట్లే కదా అని అడుగుతాడు దేవ్. హలో తెలుసా మీకు, ఇప్పుడు కాదు ఒక త్రీ డేస్ బ్యాక్నే ఫ్రెండ్స్ ఇద్దరు అన్నీ మాట్లాడు మాట్లాడేసుకున్నారు, కాబట్టి మీరు దీని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని అంటుంది చిన్ను. ఆ మాటకి దేవ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ ఆకాష్ వెంటనే తల్లి వైపు చూస్తూ, అమ్మా అసలు ఇదంతా ఏంటి, నాకైతే ఒక్క ముక్క అర్థం కావట్లేదు. అంటే వసు ఆంటీ నువ్వు చిన్ను దేవు పెళ్ళికి ఒప్పుకున్నారు బాగానే ఉంది, కానీ దేవింట్లో పరిస్థితులు బాగాలేదు కదా, ఇలాంటి సమయంలో కూడా పెళ్లి చూపులు క్యాన్సిల్ చేయాలనుకోలేదా అని అడుగుతాడు ఆకాష్ తనకు వచ్చిన త డౌట్ని తల్లిని అడుగుతూ. అనుకున్నారా, కానీ వసు ఈ పెళ్లి చూపులు ఎట్టి పరిస్థితుల్లో క్యాన్సిల్ చేసే పని లేదని చెప్పింది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులకి డైవర్ట్ అవ్వాలి అంటే ఇంట్లో ఖచ్చితంగా ఏదో ఫంక్షన్ ఉండాలి అని, దాని మీద మనసు మళ్ళితే అన్నీ సర్దుకుంటాయని చెప్పి వెంటనే దేవ్ పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకుంది. అదే విషయం ఈరోజు నాతో మాట్లాడతానని కూడా చెప్పింది అని శ్రావణి గారు అంటారు. ఇదంతా ఎప్పుడు ప్లాన్ చేశారు? I mean నిన్నంతా కూడా ఏం బాగాలేదు కదా, మరి ఎలా ప్లాన్ చేశారు అని అడుగుతాడు ఆకాష్. నిన్న ఈవినింగ్ నాకు వసు కాల్ చేసింది, అంటే మీరు ఇంటికి స్టార్ట్ అయినప్పుడు కొంత సమయానికి దేవ్ కోసం అని బయటకు వస్తే దేవ్ బయటకు వెళ్ళటం చూసి, అంతేకాకుండా ఈ పెళ్లి చూపులు అన్న విషయం గుర్తుకు వచ్చి నాకు కాల్ చేసి ఇదే విషయం చెప్పింది అని అంటారు శ్రావణి గారు. అయితే ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి చాలా పెద్ద ప్లానే వేశారన్నమాట అని అంటారు నా ఆకాష్. ఆ మాటకి అందరూ చిన్నగా నవ్వుతారు. దేవ్ కూడా శ్రావణి గారి దగ్గరకు వచ్చి, చాలా భయమేసిందంటీ, మీరు అలా సైలెంట్గా నాకు ఇష్టం లేదు అని వచ్చేయటంతో మిమ్మల్ని ఎలా ఒప్పించాలి? మీరు బాధపడ మీరు బాధపడకూడదు. అందరూ మనస్ఫూర్తిగా అద్వికి నాకు పెళ్లి చేయాలని నా కోరిక. ముఖ్యంగా నా తండ్రి కూడా ఉండాలి అని నేను కోరుకోవటం వల్ల ఈ విషయం మీకు చెప్పడానికి లేట్ చేశా. లేదంటే అద్వికి నా ప్రేమ విషయం చెప్పిన నెక్స్ట్ డేనే మీకు చెప్పాలనుకున్నా. కానీ నా తల్లిదండ్రులతో వచ్చి విషయం చెప్పాలని ఆగిపోయాను. కానీ మీరు ఇలా ప్లాన్ చేశారని అనుకోలేదు. Thank you aunty, మీ నమ్మకాన్ని నేను ఎప్పుడు వమ్ము చేయను. అద్విని మీ అంతగా బాగా కాకపోయినా నా ప్రాణంలా అయితే చూసుకుంటాను అని అంటాడు దేవ్ ఆవిడ వైపు చూసి. నా నాకు నమ్మకం ఉంది బాబు, అందుకే కూతురు ప్రేమిస్తుందని తెలిసినా కోపం చూపించకుండా ఆలోచించాను. నీ గురించి ఎలాగో మాకు తెలుసు. ముందు విషయం తెలిసినప్పుడు మీ ఫ్యామిలీ విషయం లైట్గా తెలిసి భయం వేసింది. కానీ తర్వాత నా ఫ్రెండ్ వసు కొడుకు అని తెలిసిన తర్వాత ఇంకా నా భయాలన్నీ కూడా పోయాయి అని అంటారు ఆవిడ నవ్వుతూ. ఆ మాటకి దేవ్ చిన్న స్మైల్ ఇస్తాడు. అందరూ కూడా ఇంకా బయటకు వచ్చి నార్మల్గా మాట్లాడుకుంటారు. కొంత సమయం తర్వాత దేవ్ శ్రావణి గారి వైపు చూసి, ఆంటీ నేను అద్విని బయటకు తీసుకువెళ్ళవచ్చా అని అడుగుతాడు, మాట్లాడాలి అని అనిపిస్తుంటే చిన్నుతో. మరోపక్క రావు గారు వసు గారి వైపు చూస్తూ అసలు ఎలా వసు అని అడుగుతారు. వసు గారు కూడా అక్కడే వాళ్ళకి శ్రావణి గారు చెప్పింది వీళ్ళకి కూడా చెప్తారు. దానికి రావు గారు, అంటే నేను చిన్నునే దేవ్ ప్రేమించిన అమ్మాయి అని చెప్పినప్పుడు చాలా ఆశ్చర్యపోయావు, తెలీదు అని చెప్పావు కదా అని అడుగుతారు రావు గారు. హా అవునండి, అప్పుడు నాకు నిజంగా తెలీదు చిన్నునే దేవ్ ప్రేమించే అమ్మాయిని, అందుకే ఆశ్చర్యపోయాను అని అంటారు వసు గారు. మరి అలాంటప్పుడు శ్రావణి దేవ్ ప్రేమించిన అమ్మాయి చిన్నునే అన్నప్పుడు ఎందుకు నీ తెలియదని చెప్పావు, అప్పటికి నీకు విషయం తెలుసు కదా అని అంటారు రావు గారు. హా తెలుసండి, కానీ ఒకసారి దేవుతో విషయం చెప్పిన తర్వాత అప్పుడు శ్రావణితో మాట్లాడాలనుకున్నా. అంతేకాదు మన లైఫ్లో జరిగినన్ని జరిగినవన్నీ కూడా శ్రావణికి తెలుసు. కానీ చిన్ను ఇష్టపడిన వ్యక్తి దేవ్ అని తెలియగానే, అది కూడా నా కొడుకు అని తెలియగానే నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే కోడలు చేసుకుంటావా అని నన్ను అడిగింది. అప్పుడు నాకు ఏమని సమాధానం చెప్పాలో నిజంగా అర్థం కాలేదు. నా మీద అంత నమ్మకం లేకపోతే అడుగుతుంది అని అనిపించింది. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటానా అన్న అనుమానం వచ్చిందండి. అందుకే సమాధానం చెప్పలేకపోయాను. కానీ తర్వాత దేవ్ గదిలో ఉన్న చిన్ను పిక్స్ చూసి ఇంకా దేవ్ అడగాల్సిన అవసరం లేదు అని అనిపించింది. దేవ్ ఖచ్చితంగా చిన్నుని బాగా చూసుకుంటాడన్న నమ్మకం వచ్చింది. ఇంకా వెంటనే శ్రావణికి చెప్పి దానికి ఓకే చెప్పేశాను, చిన్నుని నా కోడలుగా చేసుకుంటానని అని అంటారు ఆవిడ. అందుకేనమ్మా మార్నింగ్ అన్నయ్యకి అలా చెప్పావు, నువ్వే వెళ్ళి వాళ్ళని ఒప్పించాలని చెప్పి అని అడుగుతుంది రక్ష. హా అవునురా, మీ అన్నయ్యకి కోపం ఎక్కువ కదా, అసలు ఎలా ఒప్పిస్తాడు అని నా ఆలోచన వచ్చింది, అందుకే అని అంటారు ఆవిడ నవ్వుతూ. హా అయితే ఇప్పుడు సండే పెళ్లి చూపులు అన్నయ్యకి చిన్నుకేగా అని అంటుంది రక్ష సంతోషంగా. హా అవును, కానీ నువ్వు పెళ్లి చూపులకు వచ్చే అబ్బాయిని కిడ్నాప్ చేస్తానన్నావు కదా అని అడుగుతారు వసు గారు. అమ్మా అని గారంగా అంటూ, అంటే అన్నయ్య ప్లేస్లో వేరే ఎవరో వస్తారంటే నాకు నచ్చలేదు, అందుకే అలా అన్నాను, అయినా నాకేం తెలుసు మీరు ఇలా ప్లాన్ చేస్తారని అని అంటుంది రక్ష.
ఆ మాటకి వసు గారు నవ్వుతూ, అది సరే, మరి నీకు పె నీకు కూడా పెళ్లి చూపుల ఏర్పాట్లు చేయనా అని అడుగుతారు వసు గారు. ఆ మాటకి రక్ష ఆవిడ వైపు చూస్తుంది. వెంటనే వసు గారు కళ్ళు ఎగరేయటంతో అది అమ్మా అని అంటుంది. ఆకాష్ విషయం ఎలా చెప్పాలో అర్థం కాక, నాకు ఆల్రెడీ మీ డాడీ అన్నీ చెప్పారు, అందుకే అంటున్నా అన్న చెల్లెలు ఇద్దరికి ఒకేసారి అరేంజ్ చేసేద్దామని. ఆవిడ అనగానే, లేదమ్మా నాకు అప్పుడే పెళ్లి చూపులొద్దు, నాకు నీతో కొన్ని రోజులు టైం స్పెండ్ చేయాలని ఉంది అని అంటుంది రక్ష. ఆ మాటకి వసుగారు కూడా నాకు కూడా బంగారం, కానీ ఆకాష్ కూడా మీ అన్నయ్య వయసే కదా, వాళ్ళకి కూడా అనిపిస్తుంది కదా అని అంటారు ఆలోచనగా. ఒకసారి వాళ్ళతో మాట్లాడితే బాగుంటుంది కదా వసు అని అంటారు రావు గారు. సరే అండి అని చెప్పిన వసు గారు రక్ష గారికి నిషా తమ వైపే అయోమయంగా చూస్తూ ఉండటం చూసి, ఏంటి నిషా మేము మాట్లాడుకునేది నీకు అర్థం కావట్లేదా అని అడుగుతారు నవ్వుతూ. అలా ఏం కాదండి, అర్థమైంది కానీ కొంచెం షాకింగ్గా ఉంది, చిన్ను దేవ్ సార్ ప్రేమించుకున్నారా అని షాకింగ్గా అనిపిస్తుంది అని అంటుంది నిషా. హా నీకు విషయం తెలియదు కదా నిషా, ఇది ఇప్పటి నుంచి కాదులే, ఐదు సంవత్సరాల ప్రేమ అంట అని తనకు తెలిసిన విషయం అంతా కూడా నిషాగా చెప్తుంది రక్ష. అంతా విన్న నిషా ఆశ్చర్యంగా, అవునా, మరి అసలు దేవ్ సార్ చిన్ను ఎక్కడ ఎలా కలిశారు అని అడుగుతుంది నిషా. ఈ విషయం గురించి నీకే కాదు మాకు కూడా తెలియదు ఇప్పటి వరకు, అన్నయ్యని అడగాలి అని అంటుంది రక్ష. ఓ అవునా అని అంతలోనే ఏదో గుర్తుకు వచ్చి, మరి ఆకాష్ సార్ అంటున్నారు అని అడుగుతుంది. ఆ మాటకి రక్ష చిన్నగా సిగ్గుపడుతూ, అది ఆకాష్ నాకు ముందుగానే తెలుసు అంటూ ఆకాష్కి తనకి పరిచయం, తన లవ్ మ్యాటర్ అంతా కూడా నిషాకు చెప్తుంది. అది అంతా విన్న నిషా సారీ రక్ష అని అంటుంది నిషా. సారీనా, సారీ ఎందుకు అని అడుగుతుంది రక్ష. నిషా ఎందుకు సారీ చెప్తుందో అర్థం కాక, అది ఆకాష్ సార్ నువ్వు ప్రేమించుకుంటున్నారని తెలియక చాలాసార్లు నీ ముందే ఆకాష్ సార్ని లైక్ చేస్తున్నట్లు చెప్పాను కదా, నువ్వు ఫీల్ అయ్యావు ఫీల్ అయ్యి ఉన్నా ఉంటావు కదా, దానికి సారీ చెప్తున్నాను అని అంటుంది నిషా. అయ్యో నిషా నీకు తెలియదు కదా, బట్ నువ్వు అలా అంటున్నప్పుడు నాకు కోపం అయితే వచ్చింది, కానీ నిజం తెలియదు కాబట్టి నేను సైలెంట్గా ఉన్నా, it's okay, నువ్వు నాకు సారీ చెప్పాల్సిన పని లేదు అని అంటుంది రక్ష. దానికి మాత్రమే కాదు రక్ష, ఇంకో విషయానికి కూడా సారీ చెప్తున్నాను అని అంటుంది రక్ష. ఇంకొక విషయమా, ఏంటి విషయం అని అడుగుతుంది రక్ష. అంటే అది ఈ ఇన్సిడెంట్ జరగకముందు రోజు రాత్రి మా మమ్మీ డాడీ ఆకాష్ సార్తో నాకు పెళ్లి ప్రపోజల్ పెట్టారు అని అంటుంది నిషా రక్ష వైపు చూసి. ఆ మాటకి రక్ష షాకింగ్గా నిషా వైపు చూస్తుంది. ఏంటి నువ్వనేది నిజమా, నీకు ఆకాష్తో పెళ్లి ప్రపోజల్ పెట్టారా అని అడుగుతుంది రక్ష ఆశ్చర్యంగా. హా అవును రక్ష, ఆకాష్ సార్ని నువ్వు పెళ్లి చేసుకుంటావా, మంచివాడు, నీ బాస్, నీకు తెలుసు కదా అంటూ మమ్మీ నాకు పల్ పెళ్లి ప్రపోజల్ పెట్టింది. బట్ నాకు ఆకాష్ సార్ అంటే జస్ట్ లైక్ అంటే ఒక అభిమానం మాత్రమే, కానీ పెళ్లి చేసుకునే అంత ఇష్టం లేదు.
అదే విషయాన్ని చెప్తే ఇప్పుడు అలాగే ఉంటుంది, పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమించవచ్చు, అలాంటి భర్త రావాలంటే నీకు అదృష్టం ఉంటుంది అని చెప్పి నన్ను బలవంతంగా ఒప్పించారు. అంతేకాదు నెక్స్ట్ డే డాడీ వెళ్ళి ఆకాష్ సార్ పేరెంట్స్తో మాట్లాడతానని కూడా చెప్పారు. చెప్పటం ఏంటి, వెళ్ళి మాట్లాడారు కూడా. వాళ్ళు ఏమని సమాధానం చెప్పారో నాకు తెలియదు, కానీ ఇంతలోనే ఈ ఇన్సిడెంట్ జరిగింది అని అంటుంది నిషా. ఆ మాటకి రక్ష నిజంగా షాకింగ్గా అనిపిస్తుంది. రక్షకి మాత్రమే కాదు అక్కడున్న ముగ్గురికి కూడా షాకింగ్ విషయం. రావు గారు వెంటనే నిషా వైపు చూసి మరి ఆకాష్ మీద నీ అభిప్రాయం ఏంటి అని అడుగుతారు. నేను ఆల్రెడీ చెప్పాను కదా అంకుల్, నాకు ఆకాష్ సార్ అంటే జస్ట్ అభిమానం మాత్రమే, ఒక గౌరవం, ఒక బాస్గా రెస్పెక్ట్ ఉంది ఆయన విషయంలో, అంతకు మించి ఆయన అంటే నాకు ఎలాంటి అభిప్రాయం లేదు అని అంటుంది నిషా. మరి నువ్వెవరైనా ప్రేమించావా అని అడుగుతారు వసు గారు నిషా వైపు చూసి. ఆ మాటకి నిషా వసు గారి వైపు ఒక క్షణం చూసి వెంటనే లేదు, నేను ఇప్పటి వరకు ఎవరిని ఇష్టపడలేదు, ఎందుకంటే నా మనసుకు దగ్గరగా ఎవరూ రాలేదు, నేను ఎప్పుడు కూడా మా డా మమ్మీ డాడీ తెచ్చిన సంబంధం మాత్రమే చేసుకోవాలనుకున్నాను, అందుకే నాకు అటువైపు I mean ప్రేమించాలి అన్న ఆలోచన కూడా రాలేదు అని అంటుంది నిషా. సరే ఎక్కువ ఆలోచించకు నిషా, అంత త్వరగానే సర్దుకుంటాయి. నీకు మీ పేరెంట్స్ లేకపోతే ఏంటి, మేమున్నాము కదా, అలాగే నీకు మేము అంకుల్ కాదు పెద్దమ్మ పెద్దనాన్న అని పిలు, పరిస్థితులు ఎలా ఉన్నా ఆ పిలిపే నిజమే కదా అని అంటారు రావు గారు. ఆ మాటకి నిషా నాకు కొంచెం సమయం పడుతుంది, కానీ నాకు ఒక ఫేవర్ చేస్తారా అని అడుగుతుంది. ఏంటి అన్నట్లు నిషా వైపు చూస్తారు ముగ్గురు. నాకు ఇక్కడ ఉండాలని లేదు, అంటే ఇక్కడ ఉన్న ప్రతి క్షణం కూడా జరిగినవన్నీ గుర్తు వచ్చి చాలా బాధగా ఉంది. ముఖ్యంగా నా తల్లిదండ్రుల ద్వారా మీరు ఇన్నాళ్ళు బాధపడిన విషయం గుర్తుకు వచ్చి నా మనసు చాలా బాధగా ఉంది, అందుకే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని అంటుంది నిషా వాళ్ళ వైపు చూడలేక తలదించుకుని. ఆ మాటకి రావు గారు నిషా వైపు చూసి నీకు ఆల్రెడీ నిన్న నందు చెప్పాడు కదా తల్లి, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని, ఇక్కడే ఉంటావని మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అని అంటారు రావు గారు. ప్లీజ్ అంకుల్, నా పరిస్థితులను కూడా అర్థం చేసుకోండి, ప్లీజ్ ఎలా అయినా దేవసారిని ఒప్పించండి అంకుల్, నాకు ఇక్కడ ఉండాలని లేదు అని అంటుంది నిషా. మా వల్ల నీకేమైనా ఇబ్బందిగా ఉందా నిషా అని అడుగుతుంది రక్ష. అయ్యో అలాంటిదేం లేదు రక్ష, మీ వల్ల నాకు ఇబ్బందిగా ఎందుకు ఉంటుంది, ఇంకా నిజం చెప్పాలంటే నా వల్లే మీకు ఇబ్బందిగా ఉంటుంది. నన్ను చూసిన ప్రతిసారి కూడా నా తల్లిదండ్రుల వల్లే మీ లైఫ్ ఇలా జరిగింది అనిపిస్తుంది మీకు, ఇప్పుడు కాకపోయినా ఏదో ఒక క్షణంలో అనిపిస్తుంది కదా అని అంటుంది నిషా రక్ష వైపు చూసి. మాకు నీ వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు, నువ్వు ఇంకా నా ఫ్రెండ్గానే పరిచయం అయ్యావు, అలాగే ఉంటావు, ఇంకా అనవ అనవసరపు విషయాలు గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. అంతేకాదు నువ్వు నాకు చెల్లివి అవుతావు, అలాంటప్పుడు అక్క చెల్లి ఉంటే ఎందుకు ఇబ్బంది ఉంటుంది అని అంటుంది రక్ష. కానీ అని నిషా ఏదో అంటుంటే ఇంకేం మాట్లాడకు నిషా, నువ్వు నేను పుట్టింది ఒక్కరోజే అయినా నేను నీకంటే కొంచెం ముందుగానే పుట్టాను కాబట్టి నేను నీకన్నా పెద్దదాన్ని, పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి కాబట్టి నువ్వు నేను చెప్తుంది నువ్వు ఇక్కడే ఉంటావు, ఇదే నా మాట కాదు కూడదు అని వెళ్ళాలని ప్రయత్నం చేస్తే అస్సలు ఊరుకోను, నీతో లైఫ్లో మాట్లాడను అని సీరియస్గా అంటుంది రక్ష.
ఇంకా ఆ మాటకి ఏం మాట్లాడలేక మౌనంగా ఉంటుంది. కానీ నిషాకి మాత్రం అక్కడ ఉండాలి అనిపించటం లేదు. ముందు తన ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, ఎవ్వరికీ కంటికి కనిపించనంతగా దూరంగా వెళ్ళిపోలేని అని మనసులోనే అనుకుంటుంది. నిషా మౌనంగా ఉండటంతో రక్ష నిషా వైపు చూసి, ఇదిగో ముందే చెప్తున్నా, ఇలాంటివి ఏమైనా పిచ్చి వేషాలు వేస్తే నా చేతిలో దెబ్బలు తింటావు జాగ్రత్త అని చెప్పి తల్లి తండ్రి వైపు చూసి, అమ్మ నాకు చిన్న పని ఉంది వెంటనే వచ్చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి ఫాస్ట్గా తన గదికి వెళ్ళి ఫోన్ తీసుకుని ఆకాష్కి కాల్ చేస్తుంది రక్ష. రక్ష వెళ్ళిన తర్వాత వసు గారు నిషా వైపు చూసి, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోక తల్లి, ఇక్కడ నుంచి నువ్వు ఇక్కడే ఉంటావు, నీ వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, కాబట్టి పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి ప్రశాంతంగా ఉండి రెస్ట్ తీసుకో అని చెప్తారు వసు గారు. వసుగారి మాటకి చిన్నగా తల మాత్రమే ఊపుతుంది నిషా. ఇంకా వసుగారు రావు గారు ఇద్దరు కూడా నిషా దగ్గరే ఉండి తన చిన్నప్పటి విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. ఒంటరిగా ఒంటరిగా వదిలేస్తే పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తుంది అని.